వైసీపీని ఓడించడానికి టీడీపీ వాళ్ళు ప్రజలకి ఏం చెప్పి బాగా నమ్మించుంటారు?
ఆంధ్రాలో ప్రధాన ప్రతిపక్షం తెలుగుదేశం ప్రజలకు లోతుగా తీసుకెళ్లిన అంశం కల్తీ మద్యం. అవి తాగి అనారోగ్య పాలవుతున్న ప్రజలు ప్రాణాలు కూడా పోగొట్టుకుంటున్నారని ఒక పక్క చెప్తుంటే, మరో పక్క వాటిపైన చర్యలు తీసుకోవాల్సిన ప్రభుత్వం, ఎంక్వైరీ కమిషన్ వేయాల్సిన ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుగా అలా కామ్గా ఉండిపోయిందన్నమాట. ఇది తీసుకొని ఉన్నట్టయితే ఈరోజు ప్రభుత్వం ఫలితం వేరే విధంగా ఉండేది. ఏదేమైనా లాస్ట్లో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, మీ భూముల్ని జగన్మోహన్ రెడ్డి గారు లాక్కుంటున్నారని చెప్పిన అంశం బాగా పనిచేసిందండి.
టీడీపీ వాళ్ళు వైసీపీ వాళ్ళ మీద దాడులు చేస్తున్నారంట, అది నిజమా అబద్ధమా?
ఇంత బంపర్ మెజార్టీతో గెలిచింది ఐదు కోట్ల ప్రజలకి మంచి చేయడానికి కానీ ఓడిపోయిన వైసీపీ శ్రేణుల మీద దాడులు చేయడానికి కాదని ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు అన్నంటే, ఈ తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారు, గోరంట్ల మాధవ్ గారు వైసీపీ శ్రేణులపై టీడీపీలు దాడులు చేస్తున్నారని ఆరోపిస్తున్నారండి. మరి నిజమా కాదా అక్కడున్న ప్రజలకు మాత్రమే తెలియాలి.
చంద్రబాబు గారు గెలిచిన తర్వాత ప్రజల్లో కాస్త అనుమానాలు ఉన్నాయంట, అవేంటో తెలుసా మీకు?
ఆంధ్రలో కోటి ఆశలతో అధికార పీఠమైన మన బాబు గారు, జగన్ గారు జూన్ జూలై నెలలో అమౌంట్ రిలీజ్ చేసి ఈ స్కూల్స్ ఓపెన్ చేసి పిల్లలకి ఒక కిట్టు, డ్రెస్సు, బ్యాగ్స్, బుక్స్ ఇస్తారు. రేపు అది బాబు గారు ఇస్తారా ఆపేస్తారా? ప్రజల్లో ఒక మంచి డౌట్ ఏనండు. దీంతోపాటు ఈ సచివాలయం వ్యవస్థ ఉంటుందా లేదా, దానికి అనుబంధంగా ఉన్న ఈ వాలంటీర్లు కొత్త వాళ్ళు వస్తారా పాత వాళ్ళే కంటిన్యూ అవుతారా అనేది ఓ మంచి క్యూరియాసిటీ. ఆల్రెడీ వాళ్ళకు పదివేలు ఇస్తున్నారు. రేపు బాబు గారు గుడ్ న్యూస్ చెప్తారా బ్యాడ్ న్యూస్ చెప్తారా చూడాల్సిన అంశం.
బాబు గారు పవన్ కళ్యాణ్ గారి సపోర్ట్తో బంపర్ మెజారిటీతో గెలిచాడు కదా, ఇప్పుడు ఆయన ముందున్న సవాళ్ళు ఏంటో తెలుసా మీకు?
జగన్మోహన్ రెడ్డి గారు పద్నాలుగు లక్షల కోట్ల అప్పులు చేసి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశాడు అన్న మన బాబు గారు ఈరోజు అధికారంలో ఉన్నారన్నమాట. రేపు నుంచి అప్పులపై ఎలా నియంత్రణ ఉంటుందో చూడాలి. దాంతోపాటు డెవలప్మెంట్ ఎటు లేదు అన్న మన బాబు గారు రేపు నుంచి ఎలా డెవలప్ చేయగలరు? ప్రజలైతే బాబు గారు డెవలప్ చేయరని గట్టిగా నమ్మారండి. దీంతో పాటు జగన్ గారు ఇచ్చే సంక్షేమ పథకాల కంటే రెండింతలు అనౌన్స్ చేశారు కాబట్టి అవి ఎప్పటి నుంచి ఇస్తారా అని ప్రజలు మంచి క్యూరియాసిటీ ఎదురు చూస్తున్నారండి.